మాలా కార్పొరేషన్ డైరెక్టర్ యుగంధర్ గారికి, మురళీధర నాయక్ గారు, శంకర్ మాదిక్ గారు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోండి. రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి.
నాయకుడా, జోహార్లందుకో. భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ బాబా అంబేద్కరా, మన భారత రాజ్యాంగము సృష్టికర్త నీవయ్యా. జోహారులందుకో, జోహారులందుకో, దళితుల ప్రియ దేవుడా, భరతమాత ముద్దు బిడ్డ బాబా అంబేద్కరా.
సభకు విచ్చేసిన పెద్దలు మరియు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నమస్కారం. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం ఈరోజు ఈ విధంగా సమావేశమై సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. అయితే నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చాలా చాలా చక్కగా అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం గురించి, ఆయన యొక్క ఆశయాల గురించి చాలా చక్కగా వివరించారు. నేను కూడా ఈ సభలో వాళ్ళు చెప్పిన గురించి చాలా విషయాలు నేను కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఆశయాల గురించి, ఆయన అనుకున్న అభివృద్ధి గురించి ఆల్రెడీ మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఒక రెండు విషయాలు మాత్రం నేను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. సో అంబేద్కర్ గారు ముఖ్యంగా ఆయన ఎన్ని పుస్తకాలు రాసినా, ఎన్ని డాక్టరేట్ చేసినా, ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం మాత్రం రెండు విషయాల మీదే ఉండేది. ఒకటిది స్త్రీ అభివృద్ధి. సో అంబేద్కర్ గారు ఒకనొక సమావేశంలో ఈ విధంగా చెప్పారు, "I will measure the progress of a society by the development of its women." So ఒక సమాజంలో స్త్రీలు ఎంత అభివృద్ధి చెంది ఉన్నారన్న దాన్ని బట్టి ఆ సమాజం యొక్క అభివృద్ధిని నేను అంచనా వేస్తాను అని చెప్పారు. ఇక్కడ ఇంకొక సంతోషకరమైన విషయం ఏమి అంటే, వచ్చిన వాళ్ళలో కూడా చాలా మంది స్త్రీలు ఇక్కడ ఉన్నారు. అమ్మాయిలు, స్కూల్ వెళ్ళే పిల్లలు, కాలేజ్ వెళ్ళే బాలికలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, స్త్రీ విద్య, స్త్రీ ఉపాధి అండ్ స్త్రీ సుస్థిరత, ఈ మూడు అనేది చాలా చాలా ముఖ్యం. దానికోసం ఆయన ఎంతగానో పాటుపడ్డారు. సో స్త్రీలను కనుక మనం చూసుకున్నట్లయితే స్కూల్స్ నుంచి మనకి కేజీబీవీస్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. తర్వాత కాలేజ్లో కూడా మనకి ప్రతి ఒక్క చోట కూడా స్కాలర్షిప్స్ అనేవి ఉన్నాయి. మీరు తర్వాత స్కాలర్షిప్ అయిపోయి స్కూలింగ్, కాలేజ్ అయిపోయిన తర్వాత మీరు ఉద్యోగం చేయాలి అనుకుంటే దానికి కావాల్సిన స్కిల్ ట్రైనింగ్ కూడా మనం ఇస్తాము. నేను చదువుకోలేదు, ఆల్రెడీ లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా లేదు అంటే మనం డ్వాక్రా గ్రూపుల ద్వారా మహిళలందరికీ లోన్స్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రభుత్వం మీకు అన్ని సహకారాలు ఇస్తూ ఉన్నాయి. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కూడా మండే నాడు నేను, కలెక్టర్ గారు గ్రీవెన్స్లో కూర్చో ఉంటాము. మండే ఒక్క రోజే కాదు, మరి వారంలో ఉన్న ఏ రోజు కూడా నేను కలెక్టర్ గారు కలెక్టరేట్లోనే ఉంటాము. మీకు ఇటువంటి దాంట్లో ముఖ్యంగా స్త్రీలు, అమ్మాయిలు, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలు, కాలేజ్ వెళ్ళే అమ్మాయిలు, మీరు అందరూ కూడా ఏ ఇష్యూ ఉన్నా మీకు చదువుకోవాలి, మీకు ఇబ్బందిగా ఉంది, ఈ పలానా ఉద్యోగం చేయాలి, పలానా చిన్న స్టార్ట్అప్ పెట్టాలి, లేదా టైలరింగ్ తీసుకోవాలి, రెండు మూడు టైలరింగ్ మెషిన్స్ తీసుకొని మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, లేదా ఇక్కడ మనకి మ్యాంగోస్ బాగా ఫేమస్, పికిల్ యూనిట్స్ పెట్టాలనుకుంటున్నాము, ఇవన్నీ ఇటువంటి మీకు ఏ విధమైన ఆలోచనలు ఉన్నా 200కి 200% మేము సపోర్ట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మేము ఎప్పుడు కూడా సహకరిస్తామనేసి సభాముఖంగా చెప్తున్నాను. అండ్ అమ్మాయిలు ఖచ్చితంగా చదువుకోవాలి. చదువుకుంటేనే మీకు సమాజంలో గౌరవం అనేది ఉంటుంది. అండ్ మీ వ్యక్తిగత సంతోషము, అదేవిధంగా కుటుంబ సంతోషము, అభివృద్ధి మీ యొక్క చదువు మీద ఆధారపడుతుంది. రెండవ ఉద్దేశం అంబేద్కర్ గారిది ఏమంటే సామాజిక న్యాయం. ఇంతకుముందు పెద్దలు మాట్లాడినప్పుడు ఒక మంచి పదం చెప్పారు. చైర్మన్ గారు, నేషనల్ చైర్మన్ గారు మాట్లాడినప్పుడు, డేనియల్ గారు, so fight caste with cash. So అది ఎందుకు ఇంపార్టెంట్ అన్నది నేను మీకు చెప్తాను. సో మనం చూసుకున్నట్లయితే జస్టిస్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫీచర్ ఆఫ్ our మన కాన్స్టిట్యూషన్. జస్టిస్ అనేది న్యాయం. న్యాయం కావాలి. ఇప్పుడు గ్రీవెన్స్ కూడా మన వాళ్ళు వచ్చినప్పుడు న్యాయం కావాలి, న్యాయం కావాలి అంటారు. ఏం న్యాయం? న్యాయం అంటే ఏంటి? సో న్యాయం మనం తీసుకున్నట్లయితే political justice, social justice and economic justice.
సో ఈ సభ మీద ఇంతమంది కూర్చో ఉండడం ఇది వచ్చి పొలిటికల్ జస్టిస్కి ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవాలి. వీళ్ళు ఇంత చక్కగా మాట్లాడడము, వీళ్ళ యొక్క మీ కష్టాలని, వీళ్ళ యొక్క హక్కుల్ని ఇంత స్వేచ్ఛగా గట్టిగా చెప్పుకోవడం అనేది పొలిటికల్ జస్టిస్. సో ఒకప్పుడు ఈ స్వాతంత్రం కూడా ఉండేది కాదు. అయితే అంబేద్కర్ గారు కోరుకున్నది మెయిన్గా ఏంటంటే సోషల్ జస్టిస్, అంటే సామాజిక న్యాయం. సో ఇప్పుడు ఈ సమాజంలో మనం ఉన్నాము. సమాజం అంటే ఏదో పెద్ద ఎక్కడెక్కడ ఉండేది కాదు, ఇప్పుడు మన చిత్తూరే ఉంది. చిత్తూరులో అన్ని వర్గాల జనాలు ఉన్నారు, ఇదే మన సమాజం. సో సామాజిక న్యాయం అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యక్తిని వ్యక్తిగా గౌరవించుకోవాలి. And the fate of a person should not be decided by the accident of birth అని చెప్తారు. సో ఫేట్ అంటే విధిరాత. ఒక మనిషి యొక్క విధి, ఒక మనిషి యొక్క తలరాత అనేది అతను పుట్టిన క్షణంలో డిసైడ్ అవ్వకూడదు. అతను చదువుకొని అతని యొక్క స్వశక్తి మీద డిపెండ్ అవ్వాలి. పలానా వర్గంలోనూ పలానా కుటుంబంలోనూ పుట్టినందుకు ఈ ముద్ర వేసి వాళ్ళ యొక్క శక్తిని అక్కడికే లిమిట్ చేయకూడదు అన్నది అంబేద్కర్ గారు చాలా గట్టిగా నమ్మారు. అదే సామాజిక న్యాయం అనేది ప్రతి ఒక్కరిని కూడా మనిషి మనిషిగా గుర్తించి అందరి వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇచ్చి అందరూ కూడా సమానమే అనేది సామాజిక న్యాయం. అయితే సామాజిక న్యాయము ఒక సొసైటీలో ఎప్పుడు ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే దాంతోపాటు స్ట్రాంగ్గా ఆర్థిక న్యాయం అనేది ఉండాలి. That is what chairman గారు చెప్పింది, fight caste with caste. So ఆర్థిక అభివృద్ధి లేనప్పుడు, ఆర్థిక సమానత లేనప్పుడు ఎప్పటికీ కూడా సమాజంలో ఇంబ్యాలెన్సెస్ అనేవి ఉంటాయి. సో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే మనము సమాజంలో నిజమైన సామాజిక న్యాయం, సమానత్వం అనేది మనము తెచ్చుకోగలుగుతాం. ఆర్థిక అభివృద్ధి అంటే ఏంటి? ఆర్థిక అభివృద్ధి ఎప్పుడు వస్తుంది? ఒకటి చదువు, చదువుకోవాలి. చదువు ఒక్కటే మిమ్మల్ని ఏ స్టేజ్లో అయినా నిలబెడుతుంది. ఇంతకుముందు మన పిల్లలకి మనం చదువు ఇవ్వాలి. ఎంత ఆస్తులు ఇస్తున్నాము, ఎన్ని భూములు ఇస్తున్నాము, ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్ ఇస్తున్నాము అనేది కాదు, చదువు ఇవ్వాలి. తర్వాత వాళ్ళని కరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళే విధంగా వాళ్ళకి అవగాహన ఇవ్వాలి. కొద్దిమంది ఉద్యోగాలు చేస్తారు, కొద్దిమంది సొంతంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అయితే సో సీఎం గారు ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. ప్రజలు ఇప్పుడు ఉద్యోగాల కోసం ఎదురు చూసే రోజులు పోయాయి. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనర్ అని చెప్పి చెప్పారు. అంటే ప్రతి కుటుంబంలో ఒక ఆంటర్ప్రెనర్ ఉండాలి. ఎవరో వచ్చి ఉద్యోగాలు ఇస్తారు, గవర్నమెంట్లో ఇక్కడ ఉద్యోగం వస్తారు, ఎవరో కంపెనీ పెట్టి చిత్తూరుకు ఒక కంపెనీ వస్తుంది, అప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది అన్న రోజులు కావు. సో మనము ఫైనాన్స్ ఇస్తాము, మీకు క్యాపిటల్ డబ్బులు ఇస్తాము, భూములు ఉన్నాయి ఇక్కడ భూములు కూడా అలాట్మెంట్ చేస్తాము. మనకే మనం స్వశక్తిగా ఇన్వెస్ట్ చేసుకొని మనం 10 మందికి ఉద్యోగాలు కల్పించే స్థితికి మనం వెళ్ళాలి. ఉద్యోగం కోసం ఎదురు చూడడం కాదు, ఉద్యోగం కల్పించే స్థితికి వెళ్ళాలి. అయితే చదువు ఖచ్చితంగా ఉండాలా ఉద్యోగం కోసము, ఉపాధి కల్పించడం కోసం అంటే అవసరం లేదు.
సో కొంచెం మనకి కామన్ సెన్స్ ఉండాలి. అండ్ కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ లేని ఫ్యామిలీస్ అందరికీ కూడా మనం అన్ని లోన్స్ ద్వారా మనం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి, లేదు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారో ఆ లోన్స్ మీకు రావడం లేదంటే మీరు వెంటనే మా దగ్గరికి వస్తే మేము కావాల్సిన సపోర్ట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కూడా మీరు చదువుకోవాలి. మీ కుటుంబంలో పిల్లలకి చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి. చదువుకున్న తర్వాత ఉద్యోగం కానీ ఉపాధి అవకాశాలు కానీ ఖచ్చితంగా మనము హెల్ప్ చేయాలి. ఆ విషయంలో ప్రభుత్వం మీకు 100%, 200% డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన మేము, కలెక్టర్ గారు, నేను మీకు అందరికీ కూడా లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, జాబ్ కానీ, లేదు ఫినాన్స్ కానీ, ఇవన్నీ కూడా మేము మీకు 200% మీకు సపోర్ట్గా ఉంటాము. ప్రతి ఒక్క ఇండివిజువల్ కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కాళ్ళ మీద తను నిలబడినప్పుడే మనకు ఖచ్చితమైన ఆర్థిక అభివృద్ధి వస్తుంది. ఆర్థిక అభివృద్ధి వచ్చిన రోజు మాత్రమే అంబేద్కర్ గారు ఆశయించిన సామాజిక సమానత్వం అనేది మనము సాధించగలుగుతామనేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా
నడుస్తున్న మనం అంబేద్కర్ గారి భావజాలాన్ని తీసుకురావాల్సినటువంటి మన పిల్లల్లో వాళ్ళు ఎలాంటి భావజాలంలోకి వెళ్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు, జ్ఞానం వెళ్ళి విరిసిన రోజు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కలుసుకోవటం, ఆయన అడుగుజాడల్లో నడవటం, ఆయన కోరుకున్నటువంటి సమాజం వైపు ప్రయాణం చేయటం చాలా ఆనందంగా ఉంది. అందులో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాల కార్పొరేషన్లో స్టేట్ డైరెక్టర్ నుంచి ఆ సమాజానికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కూడా ప్రసాదించినందుకు వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. 19వ శతాబ్దంలో కళ్ళు తీసేవారి పిల్లలే కళ్ళు తీసేవాళ్ళు, బట్టలు నేసేవారి పిల్లలే బట్టలు నేసేవాళ్ళు, బట్టలు అమ్మేవారి పిల్లలే బట్టలు అమ్మేవాళ్ళు, బట్టలు ఉతికేవారి పిల్లలే బట్టలు ఉతికేవాళ్ళు, పటవారి కొడుకు పటవారి, జమీందారు కొడుకు జమీందారు, డాక్టర్ కొడుకు doctor. These are all nonsense అని చెప్పి ఎనీబడి can do anything అని చెప్పిన మహోన్నతమైన త్యాగశీలి, the greatest universal icon doctor BR Ambedkar గారు. ఎవరైనా ఏదైనా చేయగలనేటువంటి చెప్పి చెప్పి బోధించి నిరూపించినటువంటి త్యాగశీలి, మచ్చలేనటువంటి త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన అనుభవించిన కష్టాలన్నింటికీ మూలాలు ఆయన చిన్నప్పటి నుంచి అధ్యయనం చేశాడు. అంబేద్కర్ నల్లబోర్డు దగ్గరికి వెళితేనే ఉలిక్కి పడినటువంటి సమాజం ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవాల్సి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన వ్యక్తిత్వాన్ని ఆయనే నిర్మించుకున్నాడు. విద్యను ధనం కోసం కాకుండా జ్ఞానం కోసం అర్జించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనిషిని ప్రేమించడం, మనిషిని సముత్తేజపరచడం ఆయన దినచర్యలో భాగమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కులం కులాదుల్ని ప్రకటించాడు. కత్తి కంటే కలం గొప్పదని నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఏ పాఠశాల అయితే తనకు ప్రవేశాన్ని నిరాకరించిందో, తన తరగతి గదిలో బయట కూర్చోబెట్టి బయట పాఠాలు నేర్పిందో, అదే భారతదేశంలో తన ప్రజలు విద్యావంతులు అవడానికి అనేక కొన్ని లక్షల పాఠశాలలు ద్వారాలు తెరిపించగలిగినటువంటి ఒక సమున్నతమైనటువంటి సర్వోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి, మహామనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనిషిని ప్రేమించి మనిషి ప్రతిభను గుర్తించలేని ఈ దేశంలో ఆయన ఎన్నో అవమానాలు భరించి, ఈ అవమానాలు నా వారసులు భరించకూడదని నిర్ధారించుకొని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన సేవలు ఎన్ని రోజులు చెప్పుకున్నా, ఆయన చేసినటువంటి త్యాగాలు ఎన్ని రోజులు చెప్పుకున్నా మనము జన్మ సార్థకం కాదు. అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి ఆయన చేసినటువంటి కృషి సామాన్యమైంది కాదు. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప ఆర్థికవేత్త. ఆయన నిర్మించిన పథకాలు కనుక ఈ రోజు కనుక లేకపోతే భారతదేశం యొక్క ఉనికి ఈ రోజు ప్రపంచ దేశంలో సరసన నిలబడేది కాదు. అలాంటి గొప్ప పథకాలకి రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సంపద కంటే జ్ఞానం గొప్పదని, జ్ఞానం ప్రపంచాన్ని నడిపిస్తుందని తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి మూర్తి.